మన లైఫ్లో ప్రతి ఒక్కరూ ఏదో రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. బట్ కొంతమంది ఈవెన్ ఎడ్యుకేటెడ్ ఉండొచ్చు, మెచ్యూర్డ్ పీపుల్ ఉండొచ్చు, చాలామంది చాలా డీప్గా లోపల ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. అది ఈ మధ్య ఏదో సోషల్ మీడియా వచ్చిందని చెప్తారు, కానీ ఇన్సైడ్ ఒక పర్టికులర్ పర్సన్ని ఏ రేంజ్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంటే వాళ్ళ లైఫ్ని వాళ్ళే డ్యామేజ్ చేసుకొని, కొంతమంది అయితే కన్న తల్లులే కూడా కరెక్ట్ కాదు అసలు వీళ్ళే దరిద్రులు అనే రేంజ్లో మాట్లాడతారనమాట. ఇంతగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే విధంగా వాళ్ళ లైఫ్లో వాళ్ళకి వచ్చే పెయిన్స్ ఏంటి, వాళ్ళు ఎందుకు అలా మాట్లాడతారు? లిటరల్లీ మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఆల్మోస్ట్ ఒక సోషల్ మీడియాలో ఒక పర్సన్ తనని ఏ రేంజ్లో ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఆ పర్టికులర్ పర్సన్ ఏమైతే రఘురామో, అమ్మాయి పేరు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో ఇటువంటి కండిషన్స్ ఎందుకు వస్తాయి? మనం ఇప్పుడు senior psychologist doctor Mrudula Kapila madam ఉన్నారనమాట. లైఫ్ స్కిల్స్ మెంటరింగ్ అకాడమీ నుంచి సీఈఓ ఉన్నారనమాట. మేడంని అడిగి మాట్లాడుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Thank you. బాగున్నాను.
మేడం? నేను ఇందాక అన్నట్టుగానే ఒక రేంజ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది మేడం. అది ఎంత ఎలా అంటే మనం ఫ్యూ మూవీస్ మనం ఆఫ్ స్క్రీన్ ఇందాక మాట్లాడుకున్నట్టు మీరు మూవీ చెప్పారు, అందులో అందరినీ మనుషుల్ని తినేస్తుంది అమ్మాయి యాక్చువల్లీ. బట్ ఈ ఇన్ఫ్లుయెన్సింగ్ అనేది మనిషి బ్రెయిన్ ఈటింగ్ అన్నట్టే నాకు అనిపిస్తుంది.
కరెక్ట్.
రీసెంట్గా చాలా ఇష్యూస్ చూస్తున్నాము. అదంటే ఏదో ఇప్పుడు వచ్చింది ట్రెండింగ్ అని కాదు, బట్ రెగ్యులర్ లైఫ్లో చాలా మందికి ఉంటుంది అది. ఈ ఇన్ఫ్లుయెన్స్ అనేది అవ్వడానికి మెయిన్ రీజన్ ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళకన్నా అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మనసులో మైండ్లో ఏముంటుందంటారు?
వీక్నెస్ అండి. ఆలోచనలో వీక్నెస్. వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకపోవడం, సెల్ఫ్ డౌట్. ఎప్పుడైతే మనం కొన్ని క్లిష్టమైన పరిస్థితుల నుంచి వెళ్తున్నామో ఆ టైంలో మనం చాలా వీక్గా ఉంటాం. ఇమోషనల్గా చాలా సపోర్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తాం. యూజువల్గా ఈ ఎక్స్ ఈ సపోర్ట్ ఇచ్చేది ఫ్యామిలీ మెంబర్స్.
అవును,
కానీ ఈ మధ్య ఉన్న ట్రెండ్లో, మన పేస్ ఆఫ్ వర్క్లో, మన లైఫ్ స్టైల్లో family members are not available.
Yes.
And friends కూడా ఈ వాళ్ళు కూడా చాలామంది అవైలబిలిటీలో లేరు.
బట్ ఒకవేళ ఉన్నా జడ్జ్ చేస్తారు కదా అనే ఒక క్వశ్చన్ మార్క్.
చేస్తారు, అదొక ఆలోచన కూడా ఉంటుంది. అదే సెల్ఫ్ డౌట్ ఎప్పుడైతే వస్తుందో మనిషికి, ఇలాగ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం మొదలవుతుంది. ఈ సెల్ఫ్ డౌట్ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే, మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సింపుల్ సింపుల్ ట్రిక్స్ ఉన్నాయి. ఒక పేపర్ మీద మీకున్న సమస్యలు రాసేసేయండి. పేపర్ జడ్జ్ చేయదు కదా మిమ్మల్ని, రాసేసేయండి. రాసేస్తే సగం ఇన్ఫర్మేషన్ పోతుంది, సగం బ్రెయిన్ క్లారిటీ వస్తుంది.
ఎస్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎగ్జామినేషన్ స్ట్రెస్ అనుకుందాం, సింపుల్. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఎగ్జామినేషన్ స్ట్రెస్ ఉంది. అప్పుడు మీరు ఏం చేయాలి? నేను చదువుతున్నాను, ఏం ఎక్కట్లేదు, ఏం చేయాలి అప్పుడు? నీకు ఎందుకు ఎక్కట్లేదో ఆ రీజన్స్ రాసేసేయి. రాయంగానే అవి పోతాయి.
Exactly.
Then you can focus. అదే సేమ్ విధంగా మీరు ఇమోషనల్గా టర్మాయిల్లో ఉన్నప్పుడు, మీకు ఎప్పుడు ఎవరితోటి చెప్పుకోవడానికి ఛాన్స్ లేనప్పుడు, మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ రిలయంట్ చేసుకోవాలి, రెసిలియన్స్ పెంచుకోవాలి. రెసిలియన్స్ అంటే కింద పడ్డం పడినా పర్వాలేదు కానీ వెంటనే బౌన్స్ అవ్వడం, లైక్ ఏ బాల్.
ఒక బాల్ని వేయంగానే ఎలా అయితే బౌన్స్ అవుతుందో, మనం అలాంటి సమస్యలో పడంగానే అంత వెంటనే వెనక్కి రావాలి.
హ్మ్.
ఇందులో ట్రిక్ ఏంటంటే ఎంత ఫాస్ట్గా బయటకు వస్తాము అన్నది, ఎంతసేపు అక్కడ ఉన్నామన్ ఉన్నాము అన్నది ఇంపార్టెంట్ కాదు.
హ్మ్. అవునవును.
అక్కడ ఉండడం కరెక్ట్ కాదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఆ స్పేస్ నుంచి పక్కకు వచ్చేయాలి. మనిషిలో ఉన్న మేధస్సు ఎంత ప్రావీణ్యత ఉంది అంటే దాంట్లో ఎక్స్పీరియన్స్, మీరు మ్యాట్రిక్స్ అని మూవీ చూసుంటే స్పూన్ని బెండ్ చేయొచ్చు అలా చూసి, అంటే ఆ బ్రెయిన్కి అంత కెపాసిటీ ఉంది.
హ్మ్. ఓకే. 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 హుహు.
అయితే బ్రెయిన్కి ఇంత కెపాసిటీ ఉన్నప్పుడు మనుషులు ఎందుకు ఇలా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అంటే వాళ్ళకి తెలీదు, మీకున్న కెపాసిటీ మీకే తెలీదు.
ఎగ్జాక్ట్‌లీ. చాలా మంది క్వెషన్ ఏముంటుందంటే మేడం, బ్రెయిన్, హార్ట్ ఒకటేనా ఇంటర్ కనెక్ట్ అయ్యి ఉంటాయా? ఎందుకంటే బ్రెయిన్ చాలా స్ట్రాంగ్‌గా, ప్రాక్టికల్‌గా ఉంటుంది. మనం చూస్తాం సోషల్ మీడియాలో బ్రెయిన్ ఏమో నాకు మనీ కావాలంటది. హార్ట్ ఏమో ఎమోషన్, రిలేషన్ అంటారు కదా!
<laughs>
సో నిజంగానే అట్లా ఎమోషనల్‌గా వీక్ అయిపోతారా బ్రెయిన్ అంత స్ట్రాంగ్ ఉన్నప్పుడు మరి?
యాక్చువల్గా మనకు సమస్యలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పండి?
మన thoughts.
Exactly, spot on, that is it.
హ్మ్.
ఆ థాట్ని మనం ఎప్పుడైతే రెగ్యులరైజ్ చేస్తామో, ఛానలైజ్ చేస్తామో, అది బిహేవియర్, లైకింగ్స్, ఫీలింగ్స్ అవన్నీ.
హ్మ్.
ఇప్పుడు ఒక ట్రయాంగులర్ షేప్లో వేసుకోండి మీరు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక థాట్ వచ్చింది on top of it, so వెంటనే ఫీలింగ్ వస్తుంది దానికి.
హ్మ్. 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 అవును.
ఆ థాట్కి ఏంటి నా ఫీలింగ్, వెంటనే అది బిహేవియర్కి వెళ్తుంది.
హ్మ్.
సో ఈ థాట్కి బిహేవియర్ వచ్చింది.
హ్మ్.
Behaviour is visible, feeling is not visible.
హ్మ్. అవును.
ఈ బిహేవియర్ని చూసి పర్సనాలిటీ, పర్సన్ని గురించి ఆలోచిస్తున్నాం మనం.
అవును.
మనకి కానీ అక్కడ వచ్చింది థాట్, అదే మైండ్ఫుల్నెస్.
హ్మ్. హ్మ్.
మనం మైండ్ఫుల్నెస్ని ప్రాక్టీస్ చేస్తే ఆ థాట్స్ని కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్.
ఏ మనకు చిన్నప్పటి నుంచి ఏ ధర్మమైనా సరే చెప్పేది ఇదే, థాట్ని ఎట్లా రెగ్యులరైజ్ చేస్తారు మీరు, ఎలా రెగ్యులరైజ్ చేస్తారు? మీరు ఏది వింటే మీకు మనశ్శాంతి వస్తుంది అది మీరు చూడాలి.
హ్మ్. హ్మ్.
ఏది మిమ్మల్ని ప్రేరేపించి యాంగ్రీ యాంగ్రీగా చేస్తుంది, లేకపోతే యాంగ్జైటీ వస్తుంది, డిప్రెషన్ పెంచుతుంది, సాడ్నెస్ పె ఎందుకండి మీకు అవన్నీ కావాలని బురదలోకి వెళ్తున్నట్టుంది అది.
లేదా యాంగ్జైటీ పెంచుతుంది. <chuckles> అవును. కొంతమంది రి ఆహ్, వాంటెడ్‌గా కోరుకుంటారు కదా మేడం ఆ డిప్రెషన్, సాడ్‌నెస్.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పెయిన్ త్రూ వెళ్తున్నారు, బ్రేకప్ అనుకోండి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో బ్రేకప్లో ఉన్నారు, బ్రేకప్ అనేది పెయిన్ డెఫినెట్లీ.
హ్మ్. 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 అవును.
సో నాకు బ్రేకప్ అయింది, నాకు బ్రేకప్ అయింది, మీరు ఆ జాతిరత్నాల్లో చూస్తే వాడు నేను తాగేదే బ్రేకప్కి అంటే నీకు తెలీదా నేను బ్రేకప్ అని.
డెఫినెట్. <chuckles> <laughs>
సో కామెడీగా చూపించిన that is truth.
అవును.
ఆ అందులో ఉన్న సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అలాగే ఉంటారు.
<chuckles> అవును.
అలా ఉండడాన్ని ఎక్స్పెక్ట్ చేస్తోంది సమాజం అని అనుకుంటారు. అది మరీ ఘోరం.
హ్మ్.
ఎవరండి ఎక్స్పెక్ట్ చేసేది?
హ్మ్.
నాకు చాలా గుర్తు, నేను సైకాలజీ చదివేటప్పుడు మా ప్రొఫెసర్ ఒకసారి అడిగారు, మీరు రోడ్ మీద నడుస్తున్నప్పుడు ఎంతమంది మిమ్మల్ని చూస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు అంటే అందరం చేతులు, తొంభై మంది ఉన్నాం క్లాస్లో ఆ రోజు, అందరం చేతులు ఎత్తాం, మమ్మల్ని అందరూ చూస్తున్నారని అని.
హ్మ్. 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 హ్మ్.
ఎవరికండి అంత టైం ఉంది అని అడిగింది.
హ్మ్.
Then we realised, అరే అవును కదా, నువ్వు చూస్తున్నావా అంత రోడ్ మీద వెళ్తున్న ప్రతి వాళ్ళని, అలాంటప్పుడు నిన్ను అందరూ చూస్తున్నారని ఎలా అనుకుంటావు?
ఉన్నారనే ఫీలింగ్ ఎందుకు?
ఎందుకు ఈ ఈ ఒక్క థాట్ ప్రాసెస్ తోటి ఎంత చేంజ్ అయింది చూడండి మా పర్స్పెక్టివ్.
ఎగ్జాక్ట్.
అది ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ థాట్. థాట్ అనేది ఇప్పుడు మీరు చెప్పండి, చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మన్ని? మీకున్న ఆలోచన మీరు చెప్పారు. మీతో పాటు కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశారు సైకాలజీలో. ఏం చేశారంటే ఒక పర్టికులర్ థాట్ని తీసుకెళ్ళి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రా ఒక లైన్ డ్రా చేశారు, దాని పక్కన ఇంకో లైన్ డ్రా చేశారు. సో ఐదుగురు ఆ, మీద మనం జస్ట్ క్యా అంటే క్యాజువల్గా చెప్తున్నాను, ఇది సేమ్ ఎక్స్పెరిమెంట్ కాదు, వేరేగా చేశారు, బట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఇది యూజ్ చేస్తున్నా.
Okay okay
సో రెండు లైన్లు డ్రా చేశారు, ఒక పది మందిని ఒక రూమ్లో కూర్చోబెట్టారు.
ఓకే
ఎనిమిది మంది line B is longer than line B line A అన్నారు.
ఓకే
మిగతా వాళ్ళు కాదు, line A is longer than line B అంటున్నారు. అయితే ఇప్పుడు ఈ ఎనిమిది మంది వెళ్ళిపోయారు, తర్వాత వేరే ఎనిమిది మంది వచ్చారు. ఈ ముగ్గురు ఇదే వేరే ఒపీనియన్ ఉంది కదా, వేరే వాళ్ళని పంపించిన తర్వాత three times four times five times వాళ్ళు అదే చెప్పేటప్పటికి వీళ్ళ ఒపీనియన్ కూడా చేంజ్ అయింది. ఈ చైనీస్లో ఒక ప్రావర్బ్ ఉంది, lie told hundred times becomes truth.
అవును.
Hundred times అందరు అదే చెప్తున్నారంటే మనకు డౌట్ వస్తుంది, అరే ఇది నిజమేమో, నేను సరిగా గమనించలేదేమో.
అబద్ధం చెప్పేసరికి అదే నిజం అయిపోతుంది.
ఎందుకు అంటే మీరు స్ట్రెంగ్త్ ఉంటుంది మీ పర్సనాలిటీకి, కానీ మిమ్మల్ని మీరు మీ స్ట్రెంగ్త్ని ఎఫెక్ట్ చేస్తున్నారు వేరే వాళ్ళ ఆలోచనతో, దాన్ని కంటిన్యూస్గా బొంబార్డ్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో చేంజ్ ఉంటుంది కదా దాంట్లో.
Yes,
That is the reason మీరు ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అంటే ఎందుకు అడ్వర్టైజ్మెంట్స్లో ఇది బాగా కనబడుతుంది.
ఎగ్జాక్ట్లీ. అంటే అవును.
<laughs>
సో అంటే ఎగ్జాక్ట్లీ వాళ్ళ బిలీఫ్ని వాళ్ళు నమ్మకపోవడం యాక్చువల్లీ వాళ్ళు.
కరెక్టే, వ్యాలిడేట్ చేసుకోవాలి, వాళ్ళ బిలీఫ్ని వాళ్ళు వ్యాలిడేట్ చేసుకోవాలి.
ఆ, అవును.
ఇప్పుడు ఆ, ఒక ఫిలాసఫర్ ఉన్నారు, గిల్బర్ట్ టీ అని, ఆ, అది I'm not remembering the exact experiment, కానీ ఆయన ఏమన్నాడంటే ఒకసారి సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చైనా కప్ ఆర్బిట్లో ఉంది అని నేను అన్నాను అనుకోండి, మీరు ప్రూవ్ చేయగలరా?
ఉమ్, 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 ఉమ్హు,
ప్రూవ్ చేయలేనప్పుడు మీరు ఒప్పుకుంటారు అది. నేను హండ్రెడ్ టైమ్స్ చెప్తున్నాను, నేను అది ఉంది, ఖచ్చితంగా ఉంది, అక్కడే ఉంది, అక్కడే తిరుగుతోంది అని అన్నప్పుడు నేను ఈ- అలా ఎంతమంది బాబాలు వాళ్ళు చెప్తున్నారు మీ ఇంట్లో దయ్యం ఉంది అంటారు, నిజమో కాదో తెలియదు.
ఉమ్, ఉమ్, తెలీదు.
ఒక్కొక్కసారి మనకి కొన్ని ఇల్యూషన్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, అవును.
ఒక రోప్ని స్నేక్ అనుకోవచ్చు, అది ఇల్యూషన్, It's simple illusion. మన పర్స్పెక్టివ్లో మనం చూసే విజన్లో వచ్చిన కొంచెం తేడాతోటి మనం అది స్నేక్ అనుకోవచ్చు. కానీ స్నేక్ ఉంది అని నిజంగా అన్నారనుకోండి, పదిసార్లు ప- చుట్టుపక్కల వాళ్ళు కూడా అవునవును నేను అక్కడ స్నేక్ చూశాను, లేకపోతే ఎదురుగుండా వాళ్ళు వచ్చి నాకు అక్కడ స్నేక్ బుస కొట్టింది, ఇంత పొడుగ్గా అయింది.
చూసాను. మనము ఈ సీన్ ఎగ్జాక్ట్లీ I think దృశ్యం మూవీలా తీసుకోవచ్చు. ఇన్ఫ్లుయెన్స్ అంటారు చూసారా, లేదు నేను రెండో తారీఖే వచ్చాను, రెండో తారీఖు ఆ సీన్.
అవును, ఎగ్జాక్ట్లీ, చాలా బాగా చూపించారు అది. ఎలాగా అవతల వాళ్ళ మైండ్ సెట్ని చేంజ్ చేయొచ్చు అనే దాంట్లో చాలా క్లియర్గా చూపించారు అది.
అవును.
ఇప్పుడు ఆలోచించండి, మనం మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలి అని అంటే ఎవరి ఎవరి ప్రో I mean motivation ఉండాలి, సెల్ఫ్ ఉండాలి.
సెల్ఫ్ మోటివేషన్ డెఫినెట్.
మీకు ఒక మీకు సక్సెస్ అంటే ఒక డెఫినేషన్ ఉండాలి. నేను నా లైఫ్ని ఎలాగ లీడ్ చేయాలనుకుంటున్నాను అన్న దానికి ఒక డెఫినేషన్.
అంటే ఒక లీడ్ చేయాలనుకున్నప్పుడు వెళ్తున్నప్పుడు సెల్ఫ్ డౌట్ నేను తప్ప అనే ఫీలింగ్ వచ్చిందంటే డెఫినెట్లీ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
అలా అబ్సల్యూట్లీ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటప్పుడు ఎలాంటి టైప్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ని మీరు పెట్టుకోవాలి అన్నది ఇంపార్టెంట్. ఈ టైప్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడే వచ్చిందా ముందు లేదా అంటే ఎప్పటి నుంచో ఉంది.
తరతరాలుగా వస్తుంది ఆ ఇన్ఫ్లుయెన్స్.
హ్మ్.
ఆ ఇన్ఫ్లుయెన్స్కి పడిపోయిన వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి, ఆ ఇన్ఫ్లుయెన్స్కి పడిపోని వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి?
బోల్డ్ వెళ్ళిన వాళ్ళు కాబట్టే బోల్డ్ అనో లేకపోతే లైఫ్లో ఒక స్టేజ్కి వెళ్ళారు అని అడ్మైర్ చేస్తాం మనం అంతే.
అబ్సల్యూట్లీ. అందుకనే కదా ఎవ్రీబడి హ్యాస్ అన్ ఐడియల్. ఈ పర్సన్ ఉన్నారు, ఇక ఈ హీరోయిక్ ఫీలింగ్ మనకి ఆ ఐడియల్ గురించి ఉంది అంటే ఎందుకు?
మన అవును, మనం చేయలేకపోయాం, వాళ్ళు చేసినందుకు మనకు నచ్చుతారు.
మనలో ఉన్న లోపాలు వాళ్ళలో కూడా ఉన్నాయి, కానీ వాళ్ళు బయటికి రాగలిగారు, మనం ఇంకా we are trying.
ఓవర్కమ్ చేస్తారు. Yes
అందుకని that person is idol for me. అందుకనే మీ ఐడల్ వేరుంటారు, నా ఐడల్ వేరుంటారు.
yes exact
మీకున్న ఇమోషన్స్కి ఆ పర్సన్కి ఉన్న ఇమోషన్స్ are కాంట్రిబ్యూషన్స్కి కనెక్ట్ అయింది.
yes
అలా అందరూ అందరికీ అవ్వరు. కొంతమందికి అబ్దుల్ కలాం అయితే కొంతమందికి వివేకానంద అవ్వచ్చు, కొంతమందికి అమితాబ్ బచ్చన్ అవ్వచ్చు, కొంతమందికి షారూఖ్ ఖాన్ అవ్వచ్చు, ఎవరికి తెలుసు.
అవును అవును <laughs> ఎగ్జాక్ట్లీ
సో ఎవరు ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అన్నదాన్ని మీ ఇమోషన్స్ వ్యాలిడేషన్ని బట్టి ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. సో మన ఎమోషన్స్ని బట్టే అవతల వాళ్ళు ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో ఎగ్జాక్ట్లీ మన ఎమోషన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి అనిపిస్తే మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతాం.
అబ్సల్యూట్లీ.
మేడం మీకు ఒక చిన్న కేస్ స్టడీ చెప్తాను. ఇందాక మనం ఇంట్రోలోనే తీసుకున్నాము. ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు అవుతున్న పర్సన్ గురించి మనం మాట్లాడాం. ఇక్కడ చేసిన పర్సన్ మీకు చెప్తాను. మా ఫ్రెండ్ ఉంది, so and so X Y Z person ఉంది. తను ఇన్ఫ్లుయెన్స్ చేసిన పర్సన్, తన పేరు ఎందుకు తెలియాలంటే మేబీ ఎక్కడన్నా అట్లా ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి అవేర్నెస్ వస్తుందని. రఘురామ్ అనే పర్సన్ అంట, సోషల్ మీడియాలో అంట. చాలా ఎప్పటి నుంచో కామెడీగా నీ లైఫ్, నీ ఫేస్ రీడింగ్ చూశాను, నీకేదో ఇబ్బంది ఉంది, నీ లైఫ్లో చాలా పెద్ద సమస్య ఉంది, నీకు లేకపోతే నష్టం జరుగుతుంది, ఒక్కసారి నువ్వు మాట్లాడు, నీ ఫేస్ రీడింగ్ చూడాలి నేను, అది ఇదని అన్నాడంట. ఎప్పుడు కామెడీగా ఏ ఇలా పెడుతున్నాడు ఎవరో పిచ్చోడు అది ఇదని కామెడీగా తెలుసు కదా, సో అవేర్నెస్ ఉన్న అమ్మాయి కాబట్టి క్లారిటీగా కాన్ఫిడెంట్గా ఉండింది. బట్ కామెడీగా కౌంటర్ ఇద్దాం అనుకున్న పర్సన్, నువ్వెవరు, ఎందుకు ఇట్లా మెసేజ్ చేస్తున్నావు, ఎక్కువ చేస్తే నేను పోలీస్ స్టేషన్లో వేస్తా అని చెప్దాం అనుకున్న వ్యక్తి కాస్త డైరెక్ట్ తను మాట్లాడిన మాటలు ఫస్ట్ ఫస్టే అంత ఇన్ఫ్లుయెన్స్ చేసాయంట. అంటే తన వాయిస్ టోన్, నీకు అర్థం కావట్లేదు, నీ లైఫ్ ఎంత డ్యామేజ్ అయిపోయిందో, నిన్ను ఎంతోమంది మోసం చేశారు, ఇప్పుడు నీవు చాలా ఘోరంగా బాధ దుఃఖం వచ్చి ఏడవాలనిపిస్తున్నా కూడా ఏడవలేకపోతున్నావు, అక్కడే ఉండిపోతున్నావు, నీకు ఎవ్వరూ లేరు, నీకు ఫ్రెండ్స్ కూడా లేరు, ఫ్రెండ్స్ అందరూ కూడా దూరం అయిపోయారు, ఉన్నా లే ఈ కైండ్ ఆఫ్ ఇదే టోన్లో ఒక మాడ్యులేషన్ అదంతా కూడా ఇన్ఫ్లుయెన్స్ అయింది. తన వాయిస్ వినిపించింది, మేము విన్నాము, ఈ రేంజ్లో ఉంది అలా ఇలా. తను కట్ చేస్తే చాలా ఘోరంగా మదర్ ఎమోషన్, సెంటిమెంట్, తన బాయ్ ఫ్రెండ్, తన ఫియాన్సీ గురించి చెప్పడం వల్ల కనెక్ట్ అయిపోయేసరికి నిజం అనుకుంది. ఫస్ట్ రిలేటివ్స్ ఎవరేమో అనుకుంది, బట్ తర్వాత కాదని అనిపించింది. కట్ చేస్తే రియలైజ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మీ అమ్మ హెల్త్ సెట్ అవ్వాలంటే నా బ్లడ్తో ఏదో సంథింగ్ పూజ చేయాలన్నప్పుడు ఓకే వీడు ఫ్రాడ్ అని తేలి బయటకు వచ్చింది. బట్ తన బాధ అంతా స్టిల్ ఏంటంటే నేను ఎలా నమ్మాను, అసలు నేను ఇంత స్ట్రాంగ్గా ఉండి కామెడీ అని చెప్పిన దాన్ని నేను ఎలా ఒప్పుకున్నాను, అసలు తన అసలు నా గురించి ఇంత క్లియర్గా నన్ను ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అని తను ఎంత స్టోరీ ఎలా చేసుకోగలిగాడు. ఈ కేసెస్ యాక్చువల్లీ నేను ఇప్పుడు ఒకటి చెప్పాను, మేబీ మీ ఇందాక అన్నట్టే ఎడ్యుకేటెడ్ పీపుల్ చాలామంది ఉండొచ్చు, వాళ్ళు బయటికి చెప్పలేరు కొంత reputation or any other things వల్ల. ఇట్లాంటి కేసెస్ గురించి మీరు ఏం చెప్తారు మేడం?
ఫస్ట్ అండ్ ఫోర్స్ ఫోర్మోస్ట్ అవతల వాళ్ళ ఒపీనియన్ తోటి don't get carried away. మనకి మన ఇండివిజువాలిటీ ఉండాలి. మన వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంది, ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అని ఒక అవగాహన ఉండాలి.
హ్మ్.
మీ ఫ్రెండ్ని ఫస్ట్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, don't be so cruel with yourself. It's okay, forgive yourself.
హ్మ్. <chuckles> Yes. <chuckles> హ్మ్.
కొన్నిసార్లు మిస్టేక్స్ అవుతాయి. మీరు ఇందులో మిస్టేక్ని దృష్టిలో పెట్టుకునే బదులు దాంతో వచ్చిన లెసన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
ఓకే.
ఏంటి అంటే తనకి at least now she knows that in few weak situations I get influenced.
హ్మ్.
నేను మీకు ఒక ఇది చెప్తాను చూడండి, చాలా మటుకు suicides early morning and late night అవుతుంటాయి.
యెస్. హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు అలా అవుతుంది?
ఎక్కువ థింక్ చేయడం.
ఎందుకు అలా అవుతుంది ఎప్పుడన్నా ఆలోచించారా మీరు ఆ టైం?
మేబీ ఎక్కువ థింక్ చేయడం నేను అనుకుంటున్నా.
కాదు, బాడీ రీజువనేట్ అవుతుంది రాత్రి.
హ్మ్. ఓకే. ఓకే.
బయోలాజికల్గా రాత్రిపూట బాడీ రీజువనేట్ అవ్వడానికి అంతా కూల్ డౌన్ అవుతుంది.
హ్మ్.
సో మీరు మీ అలర్ట్స్ అన్నీ చాలా యాక్టివ్గా ఉండవు.
హ్మ్.
You will be little down and relaxed.
హ్మ్.
ఈ రిలాక్సేషన్ అప్పుడు ఏమవుతుంది, and nobody is there to disturb you.
అవునవును.
ఫోన్ రాదు, మీరు ఎవరు వచ్చి మిమ్మల్ని ఏం మాట్లాడరు, ఎవరు డిస్టర్బ్ చేయడానికి ఉండదు chance.
హ్మ్. హ్మ్. హ్మ్.
So this is your time.
హ్మ్.
So మీరు ఈ టైంలో మీరు ఏం ఆలోచిస్తున్నా సరే చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
అవును.
అందుకనే సోషల్ మీడియా కానీ టీవీ కానీ టెన్ తర్వాత ఉండకూడదు అని చెప్పేది.
హ్మ్.
This is the major reason.
హ్మ్.
పడుకోవాలి, బాడీకి రెస్ట్ కావాలి.
హ్మ్.
Eight hours of sleep is very important.
హ్మ్.
Nutrition, ఒక్కొక్కసారి ఆకలిగా ఉంది, మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
హ్మ్.
మీరు అనుకోవచ్చు ఇదేంటి దీనికి దానికి సంబంధం ఏంటి అని, కానీ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
హ్మ్.
ఎందుకు అంటే వీక్గా ఉంటారు కాబట్టి.
అవును.
అన్నిటికీ వీక్నెస్ని పెట్టండి, దాంట్లో మీకు ఎనర్జీ లేదు, దాన్ని తిప్పి కొట్టడానికి ఎనర్జీ లేదు.
హ్మ్. హ్మ్.
అది ఏదన్నా అవ్వచ్చు. మా అమ్మ చిన్నప్పుడు అనేది ఈ దృష్టి అనేది ఏంటి అంటే, దృష్టి కొట్ట అంటారు కదా, దృష్టి తీయడం అదంతా అంటారు.
హ్మ్. అదే దిష్టి తీయడము, నజర్ పడుతుంది అంటారు.
ఆ దృష్టి అనేది ఏంటి, మన చుట్టూ ఒక ఆరా ఉంటుందని మనం చాలా ఇప్పటికి తెలిసిపోయింది, అందరికీ తెలుసు.
తెలిసిపోయింది. అవునవునవును.
మన ఆరాని మనం కాపాడుకోకపోతే అది మనని కాపాడలేదు. మన ఆరాని మనం ఎలా కాపాడుతాము?
ఎగ్జాక్ట్.
ప్లెయిన్ హార్టెడ్గా ఉండాలి, మీరు పీస్ఫుల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
మీరు పీస్ఫుల్గా ఉంటే ఆ ఆరా పీస్ఫుల్గా ఉంటుంది. మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు, మీరు మిమ్మల్నే డిస్టర్బ్ చేసుకుంటారు.
హ్మ్.
Your mind is yourself. అందుకనే జాన్ మిల్టన్ అని ఒక లిటరేచర్ పోయట్ అంటాడు, the mind in its own self makes hell out of heaven and heaven out of hell.
హ్మ్.
మీరు హెల్లో ఉన్నా హెవెన్లా ఫీల్ అవ్వచ్చు, హెవెన్లో ఉన్నా హెల్లా ఫీల్ అవ్వచ్చు.
హెవెన్‌లో ఉన్న హెల్‌లా ఫీల్ అవ్వచ్చు.
ఎందుకు? మీ మైండ్ మీ ఆలోచనతోటి ఉంటుంది. సో మీ ఆలోచనని మీరు కనుక నియంత్రించుకోగలిగితే, దాన్ని కంట్రోల్ చేసి ఒక పాత్ ఇవ్వగలిగితే ఇవన్నీ తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
మీ ఫ్రెండ్కి చెప్పాల్సిన సజెషన్ ఇది, కమ్ ఆన్, ఇప్పుడన్నా నువ్వు నీ సెల్ఫ్ అవేర్నెస్ చేసుకో.
హ్మ్. హ్మ్.
నీకు ఏది ట్రిగర్ అవుతుంది, నాకు ఇది కోపం, ఆ కోపంగా ఉన్న ఏరియాస్ నుంచి బయటకు వచ్చేసి, ఆర్ ఆ కోపంగా ఉన్న ఏరియాస్లో కాన్షియస్గా ఉండు, ఎక్కువ ట్రిగర్ అవ్వకు, ఎక్కువ ట్రిగర్, సెల్ఫ్ సజెషన్ మీకు మీరు చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నో నో
నచ్చదు అన్నప్పుడు వెంటనే ఓకే. ఇది నాకు నచ్చదు.
మీరు అవాయిడ్ చేయలేకపోయారు అనుకోండి, నచ్చని సిచ్యువేషన్ని మీరు అవాయిడ్ చేయలేకపోయారు.
హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు మైండ్ అనేది బ్రెయిన్, ఇందాక మీరు అన్నారు బ్రెయిన్కి హార్ట్కి ఏంటి డిఫరెన్స్ అని చెప్పి.
హ్మ్. <chuckles>
బ్రెయిన్ అనేది ఒక ఆర్గన్, మీ చెయ్యిలాగా మీ బ్రెయిన్ కూడా ఒక ఆర్గన్.
హ్మ్. అవును.
ఎలా ఇది ఎందుకు ఆర్గన్, దాని మెయిన్ పర్పస్ ఏంటి అంటే మిమ్మల్ని సర్వైవల్గా ఉంచడానికి.
అవును, బాడీ ఫంక్షనింగ్.
బాడీ ఫంక్షనింగ్కి you should survive.
అవును.
Survival is the only function for brain.
హ్మ్.
For that it does whatever it is required.
అవును.
For example, it has two options ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో అయినా, ఫ్లైట్ ఆర్ ఫైట్.
హ్మ్. అవును. హ్మ్.
మీరు ఫ్లైట్ అంటే పారిపోవడం, ఛాన్స్ దొరికితే అక్కడి నుంచి పారిపోతారు.
హ్మ్. హ్మ్.
Because it is not giving me comfort, నాకు ఇది ఇబ్బంది పెడుతోంది, ఈ ఈ ఇబ్బంది ఈ ఇంట్రెస్ట్ కాదు, ఇబ్బంది పెడుతోంది.
హ్మ్. హ్మ్. ఫైట్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు.
మీరు ఆలోచించండి, ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతోంది, ఫస్ట్ మీరు అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేస్తారు, ఫస్ట్ అదే ఉంటుంది, తర్వాత ఫైట్ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
ఎందుకు అంటే పారిపోవడం ఈజీ కదా ఫైట్ చేయడం కంట, అందుకని అదే option, because it's an easier solution.
హ్మ్. అవును.
Why should I trouble the body?
హ్మ్.
Brain అనుకుంటుంది, why should I trouble the body, I can run away.
హ్మ్. హ్మ్.
So అందుకనే ఇప్పుడు ఇమాజిన్ చేయండి, ఎన్ని సిచ్యువేషన్స్ని మనం ఇగ్నోర్ చేసి వదిలేస్తూ ఉంటాం, దానికి రెస్పాన్స్ ఇవ్వము, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వము, దాని గురించి ఆలోచించము.
హ్మ్. అవును.
అవన్నీ ఎక్కడ పోతున్నాయి? It's going to your subconscious mind.
Okay.
మీరు ఏది గ్రీఫ్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ చాలా ఇష్టమైన వాళ్ళు పోయారు, I lost my mom, I have that grief.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గ్రీఫ్ నన్ను వదలదు, కానీ అది అలా చిన్నగా అయ్యి ఒక చోట ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నాకు నేను మిస్ అయినప్పుడు అది పెద్దగా యాక్టివ్ మెమరీకి వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది.
ఓకే. హ్మ్.
ఇదంతా నేను నా ఆలోచనని బట్టి కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్.
I miss her, if I sit and cry, అయ్యో నా జీవితం అయిపోయింది, నేను ఇంకా బతకలేను, నేను ఉండలేను, will my mother be happy at any cost?
హ్మ్. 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 No. Definitely not.
No.
No.
అది కాదు అన్నప్పుడు what should I do? I have to reduce that. ఆ గ్రీఫ్ని తగ్గించుకుని దాన్ని కంట్రోల్ చేసుకుని లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
And when I'm successful, see mama I'm successful అంటే she'll be happy. I know that you have this feeling of you know that.
Definitely. Yes. హ్మ్.
So ఆ ఫీలింగ్ని మీరు కంట్రోల్ చేసుకుని దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఇన్ the same way ఈ అమ్మాయి ఎప్పుడైతే why how did I get influenced of all this, నాకెలా జరిగింది, నేను ఇంత ఇంటెలిజెంట్ కదా, నేను ఎందుకు ఇలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను అంటే అదొక వీక్ పాయింట్.
హ్మ్. అనే ఫీలింగ్.
It's ఓకే, మీరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు కాబట్టి మీకు మీ ట్రిగర్ తెలిసింది, ఎలాంటి సిచ్యువేషన్స్లో మీరు అలా అయిపోతారు అన్నది మీకు అర్థమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెల్ఫ్ అవేర్నెస్లో ఇంకొక పాయింట్ వేసుకోవచ్చు కదా.
<laughs> ఎగ్జాక్ట్‌లీ.
సో ఈసారి మీకు అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు బీ కేర్ఫుల్.
అవును. హ్మ్.
మీరు మీ ఎక్స్పీరియన్సెస్ నుంచే లెర్న్ చేసి, ఇప్పుడు twenty years thirty years whatever your age is, you have learned from your experiences, right?
హ్మ్. హ్మ్.
ఆ each and every experience should add to your knowledge, to your wisdom.
Yes. హ్మ్.
You need to become more wiser and more happy with yourself.
Yes.
ఈ టెన్షన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి, ఇందులోంచి లెసన్ తీసుకోవాలి, మూవ్ ఆన్ అయిపోవాలి, bounce back faster and go ahead.
Yes. Yes.
దీన్నే పట్టుకుని ఉన్నారంటే మీరు ముందుకు వెళ్ళలేరు. You will start doubting everybody.
If you start doubting, చాలామంది, నేను కొన్ని ప్యానెల్స్లో కూర్చుంటాను, ఇంటర్వ్యూ ప్యానెల్స్లో, మీ వీక్నెస్ ఏంటి అంటే, "Ma'am, I trust people very easily" అంటారు.
అవును. అవును.
అంటే
ప్రతి ఒక్కరు స్టేటస్‌లో కూడా అదే మోత ఉంటది మేడం.
అదే trusting, how is it weakness?
నమ్మొద్దు. హ్మ్.
అంటే ట్రస్ట్ చేస్తే మోసపోతాము. అలా అంటే ట్రస్ట్ చేయకపోతే మోసపోరా ఏంటి? దానికి వ్యాలిడేషన్ లేదు దానికి అసలు.
హ్మ్.
Trusting is good. If you don't trust, you can't have interpersonal skills.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరితోటి మాట్లాడడం మానేస్తారు. ఒక there will be a day when you will become loner.
Yes.
ఒక్కరే ఉంటారు, ఎందుకంటే you don't trust anybody, and that's a psychological issue, paranoia.
హ్మ్. Actually.
మీరు అది అది it it grows into parano you that child, that person will become paranoid.
Okay.
ఏదన్నా వాళ్ళ మదర్ అన్నం పెట్టి పెట్టినా ఇందులో విషం ఉందేమో అని డౌట్ వస్తుంటుంది.
<chuckles>
సో మైండ్ అంత ఆ, అంటే it can have that influence of playing games with you.
Yes. Exactly.
So మీరు కంట్రోల్ చేస్తున్నారా మీ మైండ్ని, మీ మైండ్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తుందా అన్న అట్లీస్ట్ అంత అవేర్నెస్ అన్న పెట్టుకోవాలి.
డెఫినెట్లీ.
అండ్ మైండ్ని కంట్రోల్ చేయనివ్వకండి. You have to control it.
హ్మ్.
And how will you control it? There are so many exercises for that.
హ్మ్.
Neuroplasticity ఉంది, వేర్ ఒకప్పుడు ఐక్యూ అనేది ఓన్లీ టీనేజ్ దాకానే ఉంటుంది అని అనుకునేవారు, but you have you can increase your I Q for your life time.
హ్మ్. Okay.
Alzheimer's patients తోటి న్యూరోప్లాస్టిసిటీ తోటి చేంజెస్ వచ్చాయి.
ఓహ్! గ్రేట్.
సో అవి చాలా సింపుల్ సింపుల్ ఎక్సర్సైజెస్.
హ్మ్.
అవి మీరు ఎప్పుడైనా నేర్చుకుని చేయగలిగితే it will be very nice. So that's what I tell your friend, to forgive herself.
హ్మ్. <chuckles> తనే తప్పు అనే ఫీలింగ్‌లో నుంచి బయటకొస్తే ఫస్ట్ వేరే వాళ్ళు ఇన్‌ఫ్లూయెన్స్ చేసే
<laughs> Accept it. Yeah, నీది తప్పైంది, accept it and forgive.
హ్మ్.
Forgiving is better because మీరు మీ క్లటర్ని ఫ్రీ చేసుకుంటారు.
హ్మ్.
లేకపోతే ఇది ఇక్కడ ఎలా ప్రెస్ చేస్తూనే ఉంటుంది. It's a pain point.
చేస్తూనే ఉంటారు. Okay.
So అది పెయిన్ పాయింట్ ఉన్నన్ని రోజులు మీకు ప్రాబ్లం అవుతూనే ఉంటుంది అది.
అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ. ట్రూ.
రైట్.
సో చూసారు కదా, ఇన్‌ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు, అయ్యే వాళ్ళు ఎలా ఉంటారు క్లియర్ చెప్పారు. సో ఎంతమంది వచ్చినా థింగ్ అనేది మనలోనే ఉంటుంది అనేది చాలా క్లియర్గా చెప్పారు. దాన్ని ఎలా మనం మౌల్డ్ చేసుకోవచ్చు, ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు కూడా చెప్పారు కదా. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం కీప్ వాచింగ్ iDream.